telangana మహిళలను సీఎం రేవంత్ అవమానించారని, వారంటే సీఎంకు గౌరవం లేదని మాజీ మంత్రి కేటీఆర్ మండిపడ్డారు. రేవంత్ వ్యాఖ్యలు బాధాకరం, అక్కలను నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అవుతుందని అంటారా అంటూ కేటీఆర్ ధ్వజమెత్తారు. బుధవారం ఆయన అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడుతూ తమ మహిళా శాసనసభ్యులపైన అకారణంగా సీఎం నోరు పారేసుకున్నారు అన్నారు. ఇక ఈ అవమానం కేవలం సబితక్క, సునీతక్కకు జరిగింది కాదు, telangana ఆడబిడ్డలు అందరి పట్ల జరిగిన అవమానం. నోరు జారితే ఎవరైనా వెనక్కి తీసుకుంటారు, కానీ కాండవకారంతో సీఎం ఆడబిడ్డలను అవమానించారు. telangana ఆడబిడ్డలు ఉసురు తగులుతుంది. మా ఇద్దరు మహిళా నేతలు కష్టపడి ప్రజల మధ్యలో తిరిగి నేతలైన గొప్ప ఆడబిడ్డలు, ప్రజల దీవెనలు, కార్యకర్తల ఆశీర్వాదంతో గెలిచి వచ్చిన వాళ్ళు, నీ లెక్క పార్టీలు మారి పదవులు తెచ్చుకున్న వాళ్ళు కారు. సీఎం గుర్తుంచుకోవాలని కేటీఆర్ హితవు పలికారు. ఎప్పటికైనా ముఖ్యమంత్రి సిగ్గు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఏ మొహం పెట్టుకొని వచ్చినవని ఉప ముఖ్యమంత్రి అనడం అన్యాయం. ఆడబిడ్డల గురించి అంత దారుణంగా మాట్లాడే అధికారం నీకు ఎవరిచ్చారు? బట్టి 10 ఏళ్లు అధికారంలో ఉన్న ఏ రోజైనా ఒక్కరోజైనా ఆడబిడ్డలను అవమానించామా? సీఎంను ఏకవచనంతో మాట్లాడారని అభ్యంతరం చెప్తే వెంటనే మార్చుకున్నాం. అది మాకు కేసీఆర్ నేర్పించిన సంస్కారం అని కేటీఆర్ చెప్పారు.